బీజేపీ ఆధ్వర్యంలో అయితే రైతుల హామీ సాధన దీక్ష అయితే కొనసాగుతుంది. సోమవారం పదకొండు గంటలకు ప్రారంభమయ్యే దీక్ష మంగళవారం ఉదయం పదకొండు గంటలకు కొనసాగుతుందని చెప్పేసి అయితే బీజేపీ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ సాధన దీక్షలు అంటే రైతు హామీల సాధన దీక్షలో అయితే బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అయితే పాల్గొన్నారు. సో రైతులకు సంబంధించి కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చాలని చెప్పేసి అయితే బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే డిమాండ్ చేస్తున్నారు. రుణమాఫీ సంబంధించి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అలాగే వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ కావచ్చు, దీనిపై అయితే బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే మాట్లాడుతున్నారు. ప్రస్తుతం దీంతో దీనిపై మాట్లాడడానికి బీజేపీ నాయకులు మాతో ఉన్నారు. సార్, ఇప్పుడు మీరు దీక్ష అయితే చేస్తున్నారు, దీని మీద దీంతో ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్లీ ఆపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల కొరకై, రైతుల కొరకై పోట్లాడుతూనే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎన్నుకోబడ్డారో తెలంగాణ పరంగా భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళందరూ కూడా ఒక దీక్ష తీసు ఒక ధర్నాకి ఎందుకు వచ్చారంటే ఎక్కడ కూడా వాళ్ళ ఆరు ఆరు ఏదైతే గ్యారంటీలు చెప్పారో ఎక్కడైతున్నాయి.
గ్యారంటీ.
మీరు ఏదో
ముఖ్యంగా రైతు రుణమాఫీ సంబంధించి కేవలం కొంతమందికి మాత్రమే రైతు రుణమాఫీ చేసి పూర్తయిందని చెప్పి చెప్తున్నారు. మీ వద్దకు ఏమైనా రైతులు వచ్చారా? వారు ఏం చెప్పారు?
డెఫినెట్లీ డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి స్టేట్ ఆఫీస్కి. మా మా ఊర్లో ఒకరిద్దరికి ఇచ్చేసి వచ్చేసినాయని చెప్పేసి ఖతం చేసేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు కంపల్సరీ డైలీ ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి ఫోన్ నెంబర్స్తో సహా డేటాతో సహా మా యొక్క పార్టీలో వారి యొక్క వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఒకే ఒకటే రోజు దాన్ని మేము ఆఫీసర్లకు పోయేసి ఒక మెమోరాండం ఇద్దామని ప్లాన్ కూడా చేస్తున్నామండి.
ఇప్పుడు రైతు భరోసా సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. ఖరీఫ్ సీజన్ అంటే మన వర్షాకాల సీజన్ అంటే పూర్తయ్యే సమయం వస్తుంది, దాని మీద ఏమంటున్నారు?
నేను ముఖ్యంగా చెప్పేది రేవంత్ రెడ్డి గారికి, మొదటి నుంచి కూడా ఆయన ఏదన్నా ఒక ప్రోగ్రాం రాగానే దాని మీద డెఫినెట్లీ ఆయన ప్రభుత్వం మీద స్టేట్మెంట్ ఇచ్చేటోడు. ఇవన్నీ ఆయనకు తెలుసు ఎక్కడ ఏం చేయాలి అనేది. ఆయన్నే ఈరోజు ఇంతకుముందు ప్రభుత్వాల మీద ఏదైతే ఆయన షౌట్ చేసి ఆయన స్లోగన్స్ ఇచ్చిండో అది ఆయనే చేస్తున్నాడు ఈరోజు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నీకు అన్నీ నీ దగ్గర అందరి మీద కంప్లైంట్స్ ఆ రోజులు ఇచ్చినవి ఈరోజు నీ దగ్గర అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు నువ్వు దీన్ని సాల్వ్ చేస్తలేవు అనేది మేము ప్రశ్నిస్తున్నాం.
ఇప్పుడు హైదరాబాద్ సంబంధించి హైడ్రా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చాలా చోట్ల హైడ్రా కూల్చివేత చేపట్టింది. సో మీరు ఏమంటారు, హైడ్రా చేసుకునే చర్యలు కరెక్టే అంటారా?
హైడ్రాని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అగేన్స్ట్ కాదండి, కానీ వాళ్ళు చేస్తున్న విధానం మీద తప్పు పడుతున్నాం. ఏదంటే పేద ప్రజల ఇల్లులు, పేద ప్రజల ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ ప్రాణాలు అన్నీ అర్పించి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుంటారు. దాన్ని కూలగొడుతున్నా అంటే దీన్ని తప్పు ఉన్నది అనుకోండి, దీన్ని మీరు ఏం చేస్తారు? వాళ్ళకి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చూపించేస్తే, ఏదైనా చూపించేసి వాళ్ళకి ఫస్టే చూపించేసి చేసేది ఉండే, అప్పుడు కూడా ఎవరు కూడా రాకపోతుండే దీని మీద అగేన్స్ట్. అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళ బిల్డింగ్లు వదిలిపెడుతున్నారు. వాటిని ఎప్పుడైతే మీరు వాటితో సహా వీళ్ళకు పేదవారికి మీరు న్యాయం చేస్తే డెఫినెట్లీ
ఇప్పుడు ఎంఐ ఎంఐఎం పార్టీకి సంబంధించి ఒక కాలేజీ చెరువు బఫర్ జోన్లో ఉంది, అది ఇంతవరకు కూలగొట్టలేదని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
డెఫినెట్లీ వాటిని కూలగొట్టకపోతే వాళ్ళకి సేమ్ కే కేటీఆర్ కేసీఆర్ పట్టిన గతే కాంగ్రెస్ పార్టీ కూడా పడుతుంది. ఎందుకంటే వాళ్ళ మన్నలు పొందడానికి, వాళ్ళని వాళ్ళని ఇంప్రెస్ చేస్తానికి నువ్వు వాళ్ళది వదిలిపెట్టినావు అనుకో, నీకు ఇదే గతి పడుతుంది అని తెలియజేస్తాను.
చూశారు కదా, కాంగ్రెస్ మెడలు వంచి ఇచ్చిన హామీలు నిలవచ్చే వరకు తమ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి అయితే బీజేపీ నేతలు చెప్తున్నారు. అలాగే హైడ్రాకు సంబంధించి కూడా హైడ్రాకు తమ వ్యతిరేకం కాదని, కానీ బాధితులకు వారికి ఒక దారి చూపించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్య తెలుగు, హైదరాబాద్.